హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి అనేసిందంటే, మేము వృద్ధాశ్రమం అంటే old age home start చేస్తూ ఉంటాం ఫ్రెండ్స్. అది ఏమేమి చేస్తూ ఉంటాము చూపిస్తాము. ఇప్పుడు వచ్చేసింది స్టార్ట్ చేసి పని నడుస్తూ ఉండదు. ఇంత ముందరంతా ఆడ సర్వీస్ చేస్తూ ఉంటాం, పూర్ పీపుల్కి ఏమైనా చేతిలో అయ్యే చేస్తూ ఉంటాం కదా. ఇప్పుడు మందే ఒక old age home చేస్తాము, రెడీ చేస్తూ ఉన్నాము. చూడండి, అదంతా మీరు వచ్చేసిందే. ఇదే మాది సబ్స్క్రైబ్ చేసుకుని రాండా వచ్చేసి. ఇప్పుడు చేసేదంతా పని చూపిస్తాం ఫ్రెండ్స్ వచ్చేసి. ఆడ పదం పదం. ఫ్రెండ్స్, అదే మాదిరి మాది ఎన్జిఓ ఉంది ఫ్రెండ్స్, జన్జీవన్ మహిళా గ్రామీణ అభివృద్ధి సంస్థ అని ఎన్జిఓ ఉంది. ఎన్జిఓ ముఖాంతరనే ఇది చేస్తూ ఉండేది వచ్చేసింది old age home. దాని అంతా కూడా ఇంక మీకు ఎవరైనా చాలా అనాథలుగా ఉండి వాళ్ళు ఎవరికి నిరాదరణ గురైందే వాళ్ళు ఎవరైనా మీకు తెలిస్తే అట్లా వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మాకు కాంటాక్ట్ చేయండి, మా నంబర్స్ పెట్టింటాము. అనాథలుగా ఉంటే మాత్రం బిడ్లు ఉండి అట్లా ఉంటే వాళ్ళు చేసుకునే లేదు. అనాథలుగా ఉండే వాళ్ళకి free old age home, అది ఫ్రీగానే మేము చేస్తాము, వచ్చి సర్వీస్ చేస్తాము. అట్లా వాళ్ళు ఎవరైనా ఉంటే కాంటాక్ట్ చేయండి, మాట్లాడతాం మేము వచ్చేసిందే. నంబర్ మాది కింద ఇచ్చింటాము, చెప్పింటాము ఫ్రెండ్స్.
ఇప్పుడు వర్క్ ఏమేమి జరుగుతుంది వీడియోలో చూపిస్తాము, రండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, అదేమేమి వర్క్ జరుగుతూ ఉంది అని చెప్పి చూపిస్తాము. ఆడ పెద్ద హాల్ ఉంది మాది వచ్చేసి, అది మీటింగ్ హాల్ పెట్టుకుంటుంది. ఇప్పుడు అది old age home పెడతా ఉండాము వచ్చేసిందే. దాంట్లో అన్ని పనులు చేస్తూ ఉన్నాము, ఫుల్ ఆల్టరేషన్ చేస్తూ ఉన్నాము వచ్చేసి. దీన్ని ఇంకా ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే ఖండితంగా చెప్పండి. Free old age home ఇది, paying old age home కాదు, ఫ్రీ ఓల్డ్ ఏజ్ హోమే మేము పెడతా ఉండేది. దాని ఇంకా చాలా నిరాదరణ గురైండే వాళ్ళు ఎవరైనా చాలా అనాథలుగా ఉండే వాళ్ళని కాంటాక్ట్ చేయండి, మా నంబర్ ఇస్తాము, కాంటాక్ట్ చేయండి. మా ఛానల్ ఇష్టమైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి వచ్చేసింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది మాకు ఏం మాకు అనిపించింది free old age home పెట్టాలని ఏమిటి అనిపించింది అంటే, మా చెల్లెళ్ళని చూసి బాగా ఇష్టం వచ్చి ఆ మాదిరి చేయాలని మా చెల్లెలు చేస్తూ ఉండారు పలమనేరు దగ్గర, పెద్ద పంచాయతీ అమ్మా, పెద్ద పంచాయతీ దగ్గర జీవదాత వృద్ధాశ్రమం అని చెప్పేసి చాలా ఫేమస్‌గా నడిపిస్తారు. ఫేమస్ యూట్యూబర్ కూడా, మంజులా పవర్ ఛానల్ అని చాలా ఫేమస్ యూట్యూబర్ మా చెల్లెలు వచ్చేసిందే. మేము వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి చేయాలా, అదే మాదిరి మనం కూడా చేయాలా అని మా చెల్లెలు కూడా చేయండి అక్క అని చెప్పేసిందే. వాళ్ళ సూచన మేరకి మేము ఇది చేస్తూ ఉన్నాము. వచ్చి ఎట్లా చేయాలని కూడా మాకు ఐడియా చెప్పిండారు వచ్చేసిందే. దాన్ని ఇంకా ఇదంతా ఆల్టరేషన్ చేసి చేస్తూ ఉన్నాం ఫ్రెండ్స్ వచ్చేసి. చాలా బాగా నడిపిస్తూ ఉంటారు, మేము కూడా అదే మాదిరి నడిపియాలనుకుని చేస్తూ ఉన్నాము ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు చూసిన దానికి చాలా కృతజ్ఞతలు friends. Thank you so much. ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి sir. Thank you so much friends.